నీతిని అనుసరించుచు యెహోవాను వెదకుచు నుండు వారలారా, నా మాట వినుడి.
నా మాట వినుడి. నేను ఈరోజు చెప్పే మాట వినుడి అనే దాని మీద నేను చెప్పే మాటను మీరు గమనించాలి. ఇక్కడ మనం గమనిస్తే ఈ 51వ అధ్యాయము బైబిల్ జ్ఞానులు అనే మాట it's an alarm chapter. అనగా ఉదయకాలంలో మనం లెగాలంటే ఏ విధంగా ఒక అలామ్ పెట్టుకుంటామో ఆ విధంగా ఒక అలామ్ చాప్టర్ అనే విధంగా అంటుంటారు. ఎందుకనగా మీరు ఈ వచనాలలో గమనిస్తే ఈ అధ్యాయంలో యెషయా గ్రంథాన్ని ప్రాముఖ్యంగా గమనిస్తే ఎజ్రా గ్రంథానికి, నెహెమ్యా గ్రంథానికి, ఎస్తేర్ గ్రంథానికి సాదృశ్యంగా ఉన్న గ్రంథంగా యెషయా గ్రంథం ఉన్నట్టు మనం గమనించగలుగుతాం. ఏవేవైతే ప్రవచనాత్మకంగా చెప్పబడ్డాయో యెషయా గ్రంథంలో, ఆ ప్రవచనాత్మకంగా చెప్పబడ్డ విషయాలు ఏ విధంగా ఉన్నది ఉన్నట్టుగా ఆ గ్రంథాలలో జరిగాయి అనేది మనం గ్రహించాలి. ప్రాముఖ్యంగా ఇక్కడ గమనిస్తే కొద్దిమంది అక్కడ బబులోన్ దేశంలో బానిసత్వంలో ఉన్న వారు కొద్దిమంది దేవుణ్ణి నమ్ముకొని దేవుడి యొక్క జవాబు కొరకు వారు వేచి చూస్తున్న వారు ఉన్నారు. ఆ కొద్ది మందిలో కొంత నిరాశ, నిస్పృహ వారి జీవితాల్లో కలిగింది. ఇంకెంత కాలము మేము వేచి చూడాలి, ఇంకెంత కాలం మేము ఎంత నీతిమంతులుగా, ఇంకెంత కాలం మేము ఇంత నమ్మకంగా జీవించాలని కొంచెము నిరాశ, నిస్పృహ వారి జీవితాల్లో వచ్చింది. దేవుణ్ణి గైకొనేవారుగా ఆ కొద్ది మంది వారి జీవితాలు అక్కడ ఉన్నప్పటికీ వారు అనుకున్నట్టు, వారు ప్రార్థించినట్టు, వారు ఏదైతే కోరుకున్నాదో అది జరగడం ఆలస్యం అవుతున్నప్పుడు దేవుడు వారి జీవితాల్లో అంటున్న మాటని ఇక్కడ ప్రాముఖ్యంగా గమనిస్తే వినుడి అనే మాట దేవుడు యెషయా ప్రవక్త ద్వారా అంటున్నారు. దేవుణ్ణి గైకొను వారులారా మీరు వినుడి, నీతిని అనుసరించు వారులారా మీరు వినుడి అనే మాట ఇక్కడ అంటున్నారు. ఇక్కడ మన జీవితాలు అందరం నీతిమంతులు కాకపోవచ్చు, మన జీవితాలు అందరం మనం పరిశుద్ధులు కాకపోవచ్చు, ఇంకా మన జీవితాల్లో కొన్ని దేవుడికి వ్యతిరేక స్వభావాలు, వ్యతిరేకమైన అలవాట్లు మన జీవితాల్లో ఉంటుండొచ్చు. కానీ దేవుడు అంటున్న మాట, ఈరోజు మీరు ఈ సంఘంలో ఉన్నప్పుడు దేవుడు అంటున్న మాట, నా మాట వినుడి అనే మాట దేవుడు అంటున్నారు. ఏమి వినాలి, ఏ విధంగా వినాలి, ఎందుకు వారి జీవితాల్లో అంత నిరాశ, నిస్పృహ వారి జీవితాల్లో వచ్చింది? ఇక్కడ ఉన్న వారు ఒక మాటను మీరు గమనించవలసింది, మీరు గ్రహించవలసింది ఏంటిదనగా, ఎప్పుడైతే మనకున్న ఆధారం దేవాతి దేవుడు ఒక్కరే అయి ఉంటారో అలాంటి వారి జీవితాల్లో ఎక్కువగా నిరాశ, ఎక్కువ నిస్పృహ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. Whenever we solely depend on Lord, we are prone for discouragement. We will be dismayed in our life. We will be disappointed in our life. ఎప్పుడైతే మనం బహుబలంగా దేవుడిపై ఎక్కువగా ఆధారపడతామో మన జీవితాల్లో నిరాశ కలిగే అవకాశం ఉంటుంది, మన జీవితంలో నిస్పృహ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు వారితో అంటున్న మాట, నీతిని అనుసరించు వారులారా మీరు వినుడి అంటున్నారు. ఈరోజు ఇక్కడ ఉన్న వారు మీరు వచ్చిన వాక్యాన్ని వినటానికి నేను చెప్పే మాట విని మనం వెళ్ళిపోకూడదు, విని మనము వెళ్ళిపోకూడదు, వినాలి. బైబిల్ కూడా చెప్తున్న మాట మనం వినాలి. ఏమి వినాలి? వినుట వలన విశ్వాసం. ఏది వినాలి? అది కూడా వినుట వలన విశ్వాసం కలుగుతుంది. అది కూడా దేవుని యొక్క సువార్తనే మనము వినాలి. అది రక్షణ సువార్త అయి ఉండాలి. ఆ రక్షణ సువార్త మన జీవితాల్లో వింటే దేవుడు గొప్ప రీతిలో మనల్ని నడిపించే దేవుడు, మనల్ని ఆశీర్వదించే దేవుడుగా ఉంటారు అనేది మనం గ్రహించాలి.